రాచర్ల మండలం జేపీ చెరువు సమీపంలో ఉన్న నల్లమల్ల అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామివారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ పుల్లలచెరువు గ్రామ సమీపంలో ఉన్న నల్లమల అటవీ ప్రాంతంలో వెలిసిన శ్రీ నెమలిగుండ్ల రంగనాయక స్వామి బ్రహ్మోత్సవాలు 12/4/25 అంకురార్పణ, ధ్వజారోహణం. 13/4/2025 శనివారం ఉదయం 11 గంటలకు ఉదయం స్వామివారి కళ్యాణం. 14/4/2025 స్వామివారి తెప్పోత్సవం. 15/4/2025 స్వామివారికి చక్రస్నానం. స్వామివారికి బ్రహ్మోత్సవాలకు గిద్దలూరు నియోజకవర్గం శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి పట్టు వస్త్రాలు స్వామివారికి సమర్పిస్తారు. ఈ బ్రహ్మోత్సవాలకు ఇతర జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో లక్షలలో పాల్గొని స్వామివారికి భక్తితో ముడుపులు చెల్లించుకుంటారు. 15/4/2025వ తేదీ స్వామివారికి ఉత్సవాలు పరిసమాప్తమవుతాయి.
అదే చిత్రం కూడా ఉంది.